ఈయల రేపు అందరం సంపాదించుకుంటున్నాం కానీ సంపాదించిన పైసలన్నీ ఇంట్లో అయ్యకో అవ్వకో పోరగ దావకండ్ల ఖర్చుల పాలవుతున్నాం గల్లికో క్యాన్సర్ పేషెంట్ బీపీ పేషెంట్లు షుగర్ పేషెంట్లు కాళ్ళనొప్పులు కీలనొప్పులు మనమంటే అన్ని తెలిసి తెలిసి కూడా తప్పులు చేసి పానాలు ఖరాబ్ చేసుకుంటున్నాం మనం గంగల పోని కాని చిన్న పిల్లగండ్లు రక్తహీనతతోని బుద్ధిమాన్యంతో బాధపడుతున్నారు బొక్కలల్ల బలం లేక జారి పడితేనే కాలు ఎత్తులు కుటుక్కుమ ఇరిగిపోతున్నాయి కాల్షియము ఐరన్ మల్టీ విటమిన్ వాడకం ఎక్కువైంది ఎన్ని దిన్నా అప్పటి పని పనిచేస్తున్నాయి అయ్యో పరిష్కారం లేదా అంటే ఎందుకు లేదు మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలలో మంచికి చెడుకు వాడే నాలుగు వానలు వస్తే పండే ఉన్నాయి కదా మంచిగా మట్టి ఇసుక లేకుండా చెరిగి నీళ్లతోని గాలిచ్చి ఆరబెట్టి దోరగా వేయించి బెల్లంతోని లడ్డు వేసుకొని రోజుకొకటో వారానికి ఒకటో తింటే కాల్షియము ఐరన్ బీటువెల్ విటమిన్ లోపాలు పోయి ఆరోగ్యంగా ఉంటాము పొడిబారిన చర్మం కూడా మంచి తేజస్సును వందుతుంది